ఎవరైనా మంచంలో పడిపోతే దేవుడి సేవకుడు ఆడి దగ్గరకు వచ్చినప్పుడు, అయ్యా ఏదో చేశాను అయిపోయింది, ఇక నా జీవితం దేవుడి కోసం మారాలనుకుంటున్నాను, నేను మార్చుకోవాలనుకుంటున్నాను అని కనీసం ఒకడైనా అంటాడు. కానీ ఇజ్రాయేలీలు ఎలాంటి వాళ్ళు అంటే మంచంలో పడిపోతే కనీసం దేవుడికి ప్రార్థన చేసి దీన్ని పోగొట్టుకుందామని కానీ మా భక్తి జీవితాన్ని పెంచుకుందామన్న ఆలోచన ఇజ్రాయేలీలకు లేదు అని చెప్తున్నాడు. వాళ్ళు మరణశయ్య పైన ఉండి దేవుడికి ప్రార్థన చేయని వారుగా వాళ్ళు ఉన్నారు. ఈరోజు మన జీవితాలు అట్లే ఉన్నాయేమో చూడండి. మనము మరణశయ్య పైన ఉండి లేదా మనం ఆత్మీయ స్థితిలో పడిపోయి ఆ పాతాళానికి దగ్గరగా ఉన్నప్పుడైనా కనీసం దేవుణ్ణి, అయ్యా నా బ్రతుకు ఇలాగైపోయిందయ్యా, చావుకు దగ్గరగా ఉన్నానయ్యా, లేదా పాతాళానికి దగ్గరగా ఉన్నానయ్యా, నన్ను కాపాడయ్యా, దయచేసి నన్ను కాపాడయ్యా అని నువ్వు ఆ మరణ పడక మీద ఉండి, ఆ మరణశయ్య మీద ఉండి నువ్వు దేవుణ్ణి అడగాలండి. అప్పుడైనా దేవుడు కనికరించి నిన్ను కాపాడి మరలా బయటికి పెట్టి, నాయన నీ భక్తిని నిలబెట్టుకోవడానికి ఇంకొక అవకాశం ఇస్తున్నాను, దాన్ని చక్కగా ఉపయోగించుకొని దేవుడు చెప్తాడు. మరి ఆ మనసే లేకపోతే దేవుడికైనా ఎలా వస్తుంది చెప్పండి? రాదు.